తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర సమీపిస్తున్న వేళ మద్యం వ్యాపారులు అక్రమ సంపాదనకు తెరలేపారు. జాతరకు వచ్చే భక్తుల అవసరాలకు ఆసరాగా చేసుకుని నిర్ణీత ధరల కంటే ఎంఆర్పీ అధికంగా వసూలు చేస్తున్నారంటూ ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని కొత్తూరు వైన్ షాప్ ముందు గ్రామస్తులు భారీ ఆందోళన నిర్వహించారు. మేడారం జాతర రాష్ట్ర వ్యాప్తంగా భక్తులు తరలి వస్తుండటంతో కొత్తూరు వైన్ షాప్ నిర్వాహకులు మద్యం సీసాలపై 20 నుండి 50 రూపాయల వరకు అదనంగా వసూలు చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. అధిక ధరలపై ప్రశ్నించిన వినియోగదారులకు మద్యం దుకాణంలోని సిబ్బంది మరియు అధికారులు నిర్లక్ష్యంగా వెటకారంగా సమాధానాలు చెబుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత బహిరంగంగా దోపిడీ జరుగుతున్న ఎక్సైజ్ శాఖ అధికారులు కనీసం అటువైపు చూడడం లేదని, వ్యాపారులతో అధికారులు చేతులు కలిపారా అని గ్రామస్తులు నిలదీశారు.
చెప్పే.
చెప్పు క్వశ్చన్.
ఇప్పుడు
నువ్వు ఎంతకు అమ్ముతాను మందు, ఎట్లా అమ్ముతాను, ఏంది పరిస్థితి?
ఒక బీర్ కాస్ట్ వచ్చి ఎంత, కింగ్ ఫిషర్ ఎంత చెప్పన్నా?
చెప్పవే నువ్వు, నోటితో చెప్పు, నువ్వు అమ్మేటోడు నువ్వు.
ఇక్కడ నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలన్నా.
వీడు తను పడుతుంది మళ్ళీ. కేబుల్ లైట్ ఎంత?
మందు ఎట్లా అమ్ముతున్నావు, బీర్లు ఎట్లా అమ్ముతున్నావు చెప్పు.
మంది ఎట్లా అమ్ముతారు? ఎందుకు చేతులతో అమ్ముతారు?
అదేనే రేటు చెప్పు అంటే.
ఏంది
ఈ తిక్క క్వశ్చన్ ఫస్ట్ వద్దు, బంద్ చేయి.
రేటు చెప్పు,
ఫస్ట్ చెప్పే రేటు చెప్పు, వీళ్ళు అడుగుతారా?
అడిగినప్పుడు చెప్పు. ఏం నకలు మచ్చలు
రేటు చెప్పు,
ఏంటిదాటనా?
నువ్వు?
ఏంటి
ఏంటిది ఏందా ఇక్కడ?
నేనేమో
ఏంది
నువ్వు రేటు చెప్పవా?
చేతులతో, నువ్వు చేతులతో మాకు
నువ్వు రేటు చెప్పు.
ఏంటిది
చేతులతో అమ్మేది, పైసలు ఎంత అంటాను
అందరు చేతులతోటి అమ్ముతారే.
మరి ఇంకేంది? మరి నీకే పట్టుకొస్తాను నేను.
నువ్వు క్వశ్చన్
ఏంది ఏంది
చెప్పు. అరే నీకు భయం ఎందుకు?
ఏంటి నువ్వు
నువ్వు అమ్మేదే చెప్పరాదు.
బీరు రేట్ ఎంత అమ్ముతున్నావు మాకు తెలియకనే
నీకు తెలియదా రేట్లు?
మాకు తెలవనే.
అడుగుతున్నా, చెప్పు.
చెప్పు.
ఏడు అడుగుతాను నువ్వు వచ్చి?
ఇక్కడనే
నిన్నే
ఏది వైన్స్? ఏది ఇది? ఇదే వైన్స్ అనేది ఇది అడుగుతాను.
ఇది మరి నువ్వు గిట్ ఎందుకు తీసినావు?
నువ్వు
మరి అక్కడ పోయి అడుగుపో,
అదే నువ్వు గీటెందుకు అమ్ముతావు అన్న?
అక్కడ కాదు,
అక్కడ పోయి అడుగుపో.
నువ్వు ఇటెందుకు అమ్ముతున్నావు?
అవునే అక్కడ ఏ బ్రాండ్ ఉంటలేదు, మరి నువ్వు ఎట్లా
నువ్వు ఇక్కడ ఎందుకు అమ్ముతున్నావు?
ఈడే
ఇప్పుడు మీరు ఏ విధంగా వైన్స్ అమ్ముతున్నారు? ఎంఆర్పి రేటా లేకపోతే మీ ఇష్టానుసారంగా అమ్ముతున్నారా చెప్పే.
చెప్పు క్వశ్చన్.
ఇప్పుడు
నువ్వు ఎంతకు అమ్ముతాను మందు, ఎట్లా అమ్ముతాను, ఏంది పరిస్థితి?
ఒక బీర్ కాస్ట్ వచ్చి ఎంత, కింగ్ ఫిషర్ ఎంత చెప్పన్నా?
నీకు తెలియదా?
చెప్పవే నువ్వు, నోటితో చెప్పు, నువ్వు అమ్మేటోడు నువ్వు.
ఇక్కడ నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలన్నా.
ఏంటిది?
వీడు తను పడుతుంది మళ్ళీ. కేబుల్ లైట్ ఎంత?
మందు ఎట్లా అమ్ముతున్నావు, బీర్లు ఎట్లా అమ్ముతున్నావు చెప్పు.
మంది ఎట్లా అమ్ముతారు? ఎందుకు చేతులతో అమ్ముతారు?
అదేనే రేటు చెప్పు అంటే.
ఏంది?
ఈ తిక్క క్వశ్చన్ ఫస్ట్ వద్దు, బంద్.
రేటు చెప్పు.